సూక్ష్మజీవులు నేలలో, నీటిలో, గాలిలో, జంతువులు, మొక్కల శరీరాల్లో ఉంటాయి. వీటిలో కొన్ని మనకు ఉపయోగపడతాయి, మరికొన్ని హాని కలిగిస్తాయి. ఈ వీడియోలో సూక్ష్మజీవులు మనకు ఎలా సహాయం చేస్తాయో, ఎలా అపాయం కలిగిస్తాయో తెలుసుకుందాం. నిత్య జీవితంలో కొన్ని సూక్ష్మజీవులు చాలా విధాలుగా ఉపయోగపడతాయి. ఉదాహరణకు పెరుగు, ఇడ్లీ, దోశ, బ్రెడ్, కేక్ తయారు చేయడానికి ఉపయోగపడతాయి. కొన్ని రకాల సూక్ష్మజీవులు వ్యాధులను నయం చేసే మందులు తయారు చేయడానికి ఉపయోగపడితే, మరికొన్ని రైతు నేస్తాలుగా నేల సారాన్ని పెంచడంలో సహాయపడతాయి. కొన్ని కృత్యాల ద్వారా సూక్ష్మజీవులు మనకు ఎలా ఉపయోగపడతాయో తెలుసుకుందాం. గోరువెచ్చని పాలను రెండు గిన్నెల్లో తీసుకోండి. కొన్ని చుక్కల మజ్జిగ లేదా పెరుగు ఒక గిన్నెలో వేయండి. రెండవ పాల గిన్నెలో ఏమీ కలపవద్దు. రెండు గిన్నెలు కదలకుండా ఐదు నుండి ఆరు గంటల వరకు ఉంచండి. గిన్నెల్లో పాలను పరిశీలించండి. మజ్జిగ లేదా పెరుగులో ఉన్న లాక్టోబాసిల్లస్ అనే బ్యాక్టీరియా పాలను పెరుగుగా మార్చుతుంది. అమ్మ ఇడ్లీ, దోశ పిండిని తయారు చేయడానికి ముందు రోజే రుబ్బి పులియబెట్టడం చూసి ఉంటాం. ఇలా వండడానికి ఒకరోజు ముందే ఇడ్లీ, దోశ పిండిని పులియబెట్టడానికి కారణం ఏమిటి? వంద గ్రాముల మైదా పిండి ఒక గిన్నెలో తీసుకోండి. ఒకటి లేదా రెండు స్పూన్ల ఈస్ట్ పౌడర్ని వేసి తగినంత నీరు పోసి దాన్ని మెత్తటి పిండిలాగా కలపండి. కలిపిన పిండిని మూడు నాలుగు గంటలు వెచ్చని ప్రదేశంలో ఉంచండి. తర్వాత పిండిని పరిశీలించండి. మైదా పిండికి ఈస్ట్ కలిపినప్పుడు కొద్ది సమయం తర్వాత మైదా పిండి ఉబ్బుతుంది. ఎందుకంటే కిణ్వన ప్రక్రియలో కార్బన్ డయాక్సైడ్ వాయువు ఉత్పత్తి అవుతుంది. ఉత్పత్తి అయిన ఈ వాయువు మైదా పిండిలో చేరటం వల్ల దాని పరిమాణం పెరిగి స్పాంజీలా తయారవుతుంది. సూక్ష్మజీవుల వాణిజ్యపరమైన ఉపయోగాలు. రెండు చిన్న గిన్నెలు తీసుకొని రెండింటిలో సగం వరకు నీరు పోయండి. వాటికి ఐదు నుండి పది చెంచాల చక్కెర కలపండి. ఒకదానికి రెండు నుండి మూడు చెంచాల ఈస్టును కలపండి. రెండు గిన్నెలపై మూతలు పెట్టి వెచ్చని ప్రదేశంలో ఉంచండి. మూడు లేదా నాలుగు గంటల తర్వాత మూతలు తీసి వాసన చూడండి. ఈ వాసన ఆల్కహాల్ యొక్క లక్షణం. చక్కెరను ఈస్ట్లు ఆల్కహాల్గా మార్చుతాయి. కాబట్టి ఈస్ట్ కలిపిన చక్కెర నుండి ఆల్కహాల్ వాసన వస్తుంది. ఈ విధంగా చక్కెరలను ఆల్కహాల్గా మార్చే ప్రక్రియను కిణ్వనం అంటారు. ఈ పద్ధతిని పెద్ద మొత్తంలో ఆల్కహాల్, వైన్, బీర్ మొదలగు వాటిలో వాటి తయారీలో ఉపయోగిస్తారు. ఇందుకోసం ఈస్ట్ను సహజ చక్కెరలు కలిగిన బార్లీ, గోధుమ, ద్రాక్ష వంటి పండ్ల రసాల్లో పెంచుతారు. మందుల తయారీలో సూక్ష్మజీవులు. మనం ఎప్పుడైనా జబ్బు పడినప్పుడు, గాయపడినప్పుడు డాక్టర్లు మందులు ఇస్తారు. ఈ మందులు రోగకారక సూక్ష్మజీవులను చంపివేస్తాయి. ఈ రకమైన మందులను సూక్ష్మజీవనాశకాలు అంటారు. కొన్ని ప్రత్యేకమైన సూక్ష్మజీవులను పెంచడం ద్వారా సూక్ష్మజీవనాశకాలను ఉత్పత్తి చేస్తారు. పెన్సిలిన్, టెట్రాసైక్లిన్, స్ట్రెప్టోమైసిన్, ఎరిథ్రోమైసిన్ వంటి యాంటీబయాటిక్స్ను ఉత్పత్తి చేస్తున్నారు. బ్యాక్టీరియా వల్ల వచ్చే టైఫాయిడ్, క్షయ, గనేరియా, డయేరియా వంటి అనేక వ్యాధులను ఈ సూక్ష్మజీవనాశకాలు నయం చేస్తాయి. అదేవిధంగా సెప్టిసీమియా, విషపూరిత రక్తం వంటి వ్యాధులను కూడా నిరోధిస్తాయి. ఈ సూక్ష్మజీవనాశకాలను జంతువులలో, మొక్కలలో బ్యాక్టీరియా వల్ల కలిగే వ్యాధులు నిరోధించడానికి ఉపయోగిస్తారు.